ఇంకా శారద గగన్ బట్టలు సర్దడానికని తన రూమ్లోకి వచ్చి కబోర్డ్ అవి సర్దుతూ ఉంటుంది. ఇంకా అప్పుడే కెమెరా కింద పడిపోతుంది. ఆ బట్టలు ఇలా తీసిన వెంటనే ఏంటో కెమెరాని ఓపెన్ చేసి చూడ వెంటనే శోభాచంద్రని చంపుతూ కనిపిస్తూ ఉంటుంది అపూర్వ. ఇంకా షాక్ అయిపోతుంది శారద అయితే. ఏంటి శోభాచంద్ర ఇప్పటివరకు చంపింది ఎవరో తెలియలేదు కానీ అపూర్వే చంపింది అనమాట అని చెప్పి వెంటనే ఈ విషయం భూమికి చెప్పాలని చెప్పి ఫోన్ చేసేస్తుంది. ఫోన్ భూమికి చేసిన ఫోన్ ఏంటంటే ఎందుకు కాల్ చేస్తారని చెప్పి అంటూ ఉంటుంది భూమి డాన్స్ ఇన్స్టిట్యూట్లో ఉండి. అమ్మ అపూర్వ, అమ్మ భూమి, మీ అమ్మని చంపింది ఎవరో తెలుసా? ఇంకా అపూర్వయే అనుకో చెప్పిన వెంటనే ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య అంటే, అవును నాకు కెమెరా దొరికింది, అందులో చూశాను ఇప్పుడే మీ అమ్మని చంపింది అపూర్వే అని చెప్పి చెప్తే, నేను ఇప్పుడే వస్తున్నాను అత్తయ్య, ఆ కెమెరా మీ దగ్గరే ఉంచిన జాగ్రత్తగా అని చెప్తుంది. ఇదంతా వెనకాల నుంచి వింటూ ఉంటుంది రత్నం అయితే. ఇంకా రత్నం వెంటనే భూమి కాల్ చేసి చెప్పేసిందని చెప్పి ఇంకా ఫోన్ పెట్టిన వెంటనే రత్నం చారు దగ్గర వచ్చి ముందు కెమెరా ఇస్తావా లేదా అని చెప్పి ఇద్దరినే పెనుగులాడుతూ ఉంటారు ఆ కెమెరా గురించి అని చెప్పి. ఇంకా శారద అయితే మాత్రం ఎంతకీ ఇవ్వకూడదని చెప్పి దాన్ని గట్టిగా పట్టుకుంటుంది. ఇంకా రత్నం మాత్రం శారద దగ్గర నుంచి ఎలాగైనా సరే లాక్కోవాలని చెప్పి ఆ కెమెరాని లాగుతూ ఉంటుంది. ఇంకా శారద కూడా పట్టు విడకుండా లాగుతూనే ఉంటుంది. ఇంకా అప్పుడే భూమి ఇంటికి వచ్చి కింద ఉన్న వస్తువులను చిల్లర వందరగా పడి ఉన్నాయని చెప్పి ఏదో జరిగిందని చెప్పి పరిగెట్టుకొని వెళ్తుంది ఇంకా పైకి. ఇంకా అప్పటికి కూడా మనకి చూపిస్తూ ఉంటారు. ఇంకా భూమి వెళ్ళేటప్పుడు కూడా శారద ఇంకా రత్నం ఇద్దరు కెమెరాని పట్టుకొని లాగుతూనే కనిపిస్తూ ఉంటారు. ఇంకా శారద రత్నంతో అంటూ ఉంటుంది, నువ్వు అపూర్వ మనిషివా ఏంటి, ఎందుకు ఇలా చేస్తున్నావు అని చెప్పి. అవును అని చెప్పి అని ఇంకా లాగుతూ ఉంటుంది. ఇంకా భూమి కెమెరాని తీసుకోగలదో లేదో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దామా friends. Thank you for watching.